హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ముందుగా ఈ ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఈరోజు మామిడికాయ చేపలు, man chapa కూర మామిడికాయ వేసి వండుతున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చేప ముక్కలు అయితే నీట్గా కడిగి పెట్టుకున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు మామిడికాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు. సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో మామిడికాయ, పచ్చిమిర్చి వేసుకుని కాసేపు మగ్గుతున్నాం. కరివేపాకు, ఉల్లిపాయలు ఇలా వేగినాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా కొద్దిగా మెత్తగా మగ్గనివ్వాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, పసుపు తర్వాత 2 స్పూన్లు కారం, ఉప్పు, పసుపు, కారం వేసుకుని ఇప్పుడు మామిడికాయ ముక్కలు, చేప ముక్కలు నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకుని సరిపడా వాటర్ పోసుకుని దీన్ని ఇలా ఉడకనివ్వాలి. వాటర్ అయితే కొంచెం పోసుకున్నాను. ముక్క మునిగేంత వరకు కొంచెం వాటర్ పోసుకుని కాసేపు వేసుకున్నాక ఇలా మూత ఇలా మూత పెట్టుకుని కాసేపు అయితే మూత. ఇలా ఉడుకుతున్న కొంచెం జీలకర్ర పౌడర్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లుకుందాం. అంతేనండి, సింపుల్ రెసిపీ. చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Rajini. Thank you.